గారి యొక్క మాటల్లో మీకు మీకు వినిపించాలనుకుంటున్నాను.
ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలు వెంటనే, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే. మూడు వందల తొంభై ఐదు రూపాయలపై పనిచేసిన స్పెషల్ టీచర్లకు రెండు జిల్లాకు ఏర్పాటు చేయాలి. ఈహెచ్ఎస్ ఈహెచ్ఎస్ హాస్పిటల్స్ ప్రతి జిల్లాకు వెంటనే. పెన్షన్దారులకు రాష్ట్ర స్థాయిలో డైరెక్టరేట్, పెన్షన్దారులకు రాష్ట్ర స్థాయిలో డైరెక్టరేట్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
G thirty G thirty.
ఈరోజు మన జనగామ జిల్లా కేంద్రంలో నిరసన ప్రదర్శన ప్రదర్శించి కలెక్టర్ గారికి మా ప్రాక్టికల్ డిమాండ్స్తో మన మెమోరాండం ఈరోజు సమర్పించడం జరిగింది. మొట్టమొదటి డిమాండ్, నాలుగు డిఏలు పెండింగ్లో ఉంచారు. ఆ నాలుగు డిఏలను వెంటనే విడుదల చేయాలని, అట్లాగే పిఆర్సీ కమిటీని తెప్పించుకొని పిఆర్సీని వెంటనే అమలుపరచాలని. ఐఆర్ పోయిన గవర్నమెంట్ ఐఆర్ ఐదు శాతం ఇచ్చింది. ఆ ఐఆర్ను మరి ఇరవై శాతానికి పెంచుతూ మరి ఐఆర్ను ప్రకటించాలని కోరుతున్నాము. మరి పెన్షన్దారులకు రాష్ట్ర స్థాయిలో డైరెక్టరేట్ లేదు. ఆ డైరెక్టరేట్ ఏర్పాటు చేసి పెన్షన్దారుల యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము. అట్లాగే ముఖ్యంగా అందరూ అరవై ఒక్క సంవత్సరాల తర్వాత అందరూ రిటైర్ అవుతున్నారు కాబట్టి అందరికీ మరి ఆ, ఏది ఆరోగ్యరీత్యా మరి అనేక సమస్యలు వస్తున్నాయి కాబట్టి మరి ప్రతి జిల్లాకు మరి ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ సెంటర్ను ఏర్పాటు చేసి మరి ప్రభుత్వ వైద్యుల చేత మరి వైద్య సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా మందులు మరి ఉచితంగా ఇవ్వాలని, నగదు రహిత ప- కార్యక్రమాన్ని కొనసాగించాలని, ఈకుబే రాష్ట్ర స్థాయి నుండి మాకు విడుదల చేయడం జరుగుతుంది ఆర్థిక అంశాలు. వెంటనే అది ఎత్తేసి మరి డిటిఓ స్థాయిలో, డిటిఓ పరిధిలో ఉంచాలని మేము ప్రత్యేకమైనటువంటి డిమాండ్ చేయడం జరుగుతుంది. అయ్యా, మరి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరికి మేము ఈ రోజు నిరసన కార్యక్రమం ప్రదర్శించి మన మా సమస్యల మీద కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పిస్తూ, అటు మెమోరాండము చీఫ్ సెక్రటరీకి అందజేసి ప్రభుత్వాన్ని మేలుకొల్పాలని మేము జనగామ జిల్లా స్థాయి నుండి పెన్షన్దారులు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.